అందరికీ నమస్కారం. ముఖ్యంగా మీడియా ముందుకు రావడానికి కారణం, నిన్నటి రోజున జగన్మోహన్ రెడ్డి గారు ఒక ప్రకటన చేశారు, నేను తిరుమలకు దర్శనానికి వెళ్తున్నానని. దాని భాగంగా జగన్మోహన్ రెడ్డికి, మాజీ ముఖ్యమంత్రి గారికి మేము హెచ్చరిస్తున్నాం. ఏదైతే తిరుమల నిబంధనలకు కట్టుబడి డిక్లరేషన్ ఇచ్చి దర్శనానికి వెళ్తే స్వాగతిస్తాం, బ్రహ్మాండంగా నీకు బందోబస్తుగా ఏర్పాటు చేసి తెలుగుదేశం కూటమి నీకు అన్ని రకాలుగా సదుపాయంగా కల్పిస్తాం. లేని పచ్చాన నువ్వు రాజకీయాలు చేయాలని, జనాల్ని రచ్చగొట్టాలని, భక్తుల్ని మనోభావాలు దెబ్బతినేట్టుగా ప్రయత్నం చేయాలంటే ఆ ఏడుగొండల వెంకటేశ్వర స్వామి కూడా నిన్ను క్షమించడు జగన్మోహన్ రెడ్డి గారు. ఇప్పటికే ఏడుగొండల వెంకటేశ్వర స్వామితో పెట్టుకున్న వాళ్ళు చరిత్రలో ఎవడు మిగలలేదు. నువ్వు దానికే ఈరోజు పదకొండు సీట్లే నీకు ఈరోజు ప్రజలు తీర్పిచ్చినారంటే దానికి కారణం దేవుని ప్రసాదంతో నాసిరకమైన మరి నెయ్యిని అనేక రకాలుగా కల్తీని నెయ్యిని మరి పామాయిల్ని రకరకాలుగా పంది కొవ్వుని చెప్పుకోవడానికి మాకే చిగ్గుచేటుగా ఉంది. చేప సొమ్ముని రకరకాలుగా ఈ యొక్క నెయ్యిని కల్తీ చేసి ప్రసాదాన్ని పంపిణీ చేసిన వాళ్ళనే ఏడుగొండల వెంకటేశ్వర స్వామి దృష్టి పెట్టాడు నీ మీద. ఆయన ఒక పవిత్రమైన తిరుమల అంటేనే ప్రపంచ దేశాలలో కూడా ఏడుగొండల వెంకటేశ్వర స్వామి గుర్తుకొస్తాడు. ఆయన నాతోనే చెలగాట వాడతావా, నా భక్తులకి నా ప్రసాదం లేని కల్తీ నెయ్యిని చేసి ప్రజలకి ఇబ్బంది కలిగిస్తావా, నిన్ను క్షమించే పరిస్థితి లేదని ప్రజల ఇక్కడ ఆయన మనసుని కలిగించి ఆయన ఆత్మని పంపించి ప్రజలకి జగన్మోహన్ రెడ్డికి ఓట్లు వేయొద్దండి, ఆయనకు పదకొండు ఛార్జ్ షీట్లే ఉన్నాయి, ఆయన గుర్తు చేసుకోవాలంటే ప్రతిరోజు జైలుకి వెళ్ళేప్పుడు ఆ పదకొండు ఛార్జ్ షీట్లే గుర్తుకు రావాలని పదకొండు ఛార్జ్ షీట్లు మాత్రం ఉన్నాయి కాబట్టి పదకొండు మందిని ఎమ్మెల్యేని కేటాయించిన ఘనత ఏడుగొండల వెంకటేశ్వర స్వామిది. ప్రజలు కాదు, ఆయన పోయి ప్రజల ఆత్మలలో దూరి ఇంతే ఉండాలా, ఇంతే గిర్రగీసి ఈ విధంగా చేశాడు. ఇప్పటికైనా గుర్తుపెట్టుకొని నీ మాజీ ఎమ్మెల్యేలు, నీ మాజీ మంత్రులు పిచ్చు కూతలు కారు కూతలు కూసేది వదిలిపెట్టి, రాజకీయాలు చేసేది వదిలిపెట్టి ఇప్పటికైనా మీరు ఆత్మవిశ్వాసం ఉంటే ఇప్పటికైనా ఏడుగొండల వెంకటేశ్వర స్వామికి తప్పైపోయింది స్వామి, మేము పొరపాటు చేసినామని చెంపలేసుకొని గుంజలు వేసి ఆయన పాదాలకు నమస్కారం చేసుకుంటే ఇప్పటికైనా మిమ్మల్ని క్షమిస్తాడు. లేని పచ్చాన మిమ్మల్ని ఆ భగవంతుడు మిమ్మల్ని మీ పార్టీని కాలగర్భంలో కలిపేస్తాడని కూడా మీడియా ద్వారా కూడా తెలియజేస్తున్నా.
రేపు శనివారం ఆలయాల్లో పూజలు చేయాలంటున్నారు, అది ఏమని చేస్తారు పూజ?
పూజలు జగన్మోహన్ రెడ్డి మళ్ళా ప్ర పవిత్రమైన పుణ్యక్షేత్రం ఏడుకొండల వెంకటేశ్వర స్వామికి ఆయన పాదాలు మరి ఐరన్ లగ్గిన పాదాలని మరి దేవుని గుళ్ళో మరి ఆయన మళ్ళీ వెళ్తున్నాడు కాబట్టి ఆ కర్మని తొలగించడానికే సిద్ధి చేయాలని కూడా భక్తులందరూ కూడా మరి దాన్ని శ్రీకారం చుడుతున్నారు. అదేవిధంగా ఎందుకంటే ఈరోజు వాళ్ళ తండ్రి ముఖ్యమంత్రిగా ఉండే ఎంతోమంది ఈ రాష్ట్రంలో నీలం సంజీవ్ రెడ్డి కాంచి, స్వర్గీయ నందమూరి తారక రామారావు కాంచి, కోట్ల విజయభాస్కర్ రెడ్డి నుంచి నేదురుమల్లి జనార్దన్ రెడ్డి కానీ, పివి నరసింహారావు కానీ, మరి ఎంగళరావు కానీ, అంజయ్య కానీ ఎంతోమంది ముఖ్యమంత్రులు ఈ రాష్ట్రంలో ఉమ్మడి రాష్ట్రంలో కూడా పరిపాలన చేసినప్పుడు ఏడుకొండల వెంకటేశ్వర స్వామితో ఎవరు కానీ మా నాయకుడు నాలుగు సార్లు ముఖ్యమంత్రి అయినా మరి ప్రపంచ దేశాలలో ఎక్కువ ఆంధ్రప్రదేశ్లో ముఖ్యమంత్రిగా పనిచేసిన నాయకుడు నారా చంద్రబాబు నాయుడు కూడా ఏడుకొండల వెంకటేశ్వర స్వామి అంటే కలియుగ దైవము, ఆయన నమ్ముకుంటే తప్పకుండా న్యాయం జరుగుతుందని పరిపాలన చేసిన ఏకైక ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు. జగన్మోహన్ రెడ్డి ఒక చాడిస్టు, ఒక చేతగాన, ఒక ఉన్నామి, ఆయన ఒక ఆర్థిక నేరగాడు. అటువంటి వ్యక్తి ముఖ్యమంత్రి అవుతానే ఆఖరికి ప్రజల ప్రాణాలతోనే కాదు ప్రపంచ దేశాలల్లో కూడా భక్తులందరినీ కూడా మనోభావాలు దెబ్బతినేట్టుగా కల్తీ నెయ్యిని తయారు చేసి ఏడుకొండల వెంకటేశ్వర స్వామిని కూడా కించపరిచిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి అని కూడా మీడియా ద్వారా కూడా తెలియజేస్తూ,
చంద్రబాబు అంతా బయట పెట్టి తప్పు చేశాడు, రేపు ఆలయాల్లో పూజలు చేయండి అని వైసీపీ పిలుపునిచ్చింది. దానికి సూటిగా ఏం చెప్తారు?
షాడిస్టులు చంద్రబాబు నాయుడు ఈ విధంగా జరగకూడదు, దేవుడంటే ప్రపంచ దేశాలల్లో కూడా మరి ఈ యొక్క ప్రసాదం అనేది చాలా పవిత్రమైనది. ఒక్క కొంచెం ఒక లడ్డు తీసుకొచ్చి ఒక వంద మంది పంచితే కళ్ళు కద్దుకొని ప్రసాదాన్ని స్వీకరించే పరిస్థితిలో ఆ విధంగా ఉంటే అటువంటి ప్రసాదంలో ఈ షాడిస్టులు, ఈ వైఎస్ఆర్ పార్టీ ఉన్నాంబిలో మరి కల్తీ నెయ్యిని కల్తీ నూనె కలిపి ఆఖరికి వాళ్ళే చెప్తున్నారు. ఎవరు? సుబ్బారెడ్డి చెప్తాడు, ఇంకా మంత్రులంతా మాజీ మంత్రులు చెప్తారు. మరి నెయ్యి అవుతే ఐదు వందలు దొరుకుతుంది, మరి పంది సౌరు పద్నాలుగు వందలు పదహైదు వందలు అటువంటి అటు కొనుగోలు చేస్తామని సిగ్గులేని వాళ్ళు మాట్లాడతారు. అసలు ఆ పేర్లు నాని నోటుకొచ్చినట్టుగా పవన్ కళ్యాణ్ మాట్లాడినాడు. అసలు వీళ్ళకి మతి సిమ్మితం లేదు, పిచ్చి ముదిరింది, పరాకాష్ఠకి చేరింది, ఏం మాట్లాడతామని తెలీదు. ముఖ్యమంత్రి జగన్మోహన్, మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి జైలు కొలుతారని వాళ్ళు నోటుకొచ్చినట్టు వాగుతున్నారు. వాళ్ళు ఈరోజు మీరు కాదయ్యా, దేవాలయది కాదు. మీ ఇల్లు శుద్ధి చేసుకోండి, మీ ఆత్మాని శుద్ధి చేసుకోండి. మేము మా పార్టీ, మా ప్రభుత్వం ఎప్పటికీ భగవంతుడికి ఎప్పుడు మంచి జరగాలని పూజలు కానీ పురస్కారాలు కానీ, ఎప్పుడన్నా జగన్మోహన్ రెడ్డి భార్య భర్తలతో ఏడుకొండల వెంకటేశ్వర స్వామి దగ్గర పోయి ఫస్ట్ వస్త్రాలు ఎప్పుడన్నా ఇచ్చాడా? ఏ రోజన్నా బ్రహ్మోత్సవాలకు వెళ్ళి దాంపత్యాలుగా పోయి ఆ దేవునికి మరి ఫస్ట్ వస్త్రాలు ఇచ్చిన చరిత్ర ఉందా? మా నాయకుడు రేపు పోయి బ్రహ్మోత్సవాలలో కూడా వాళ్ళు ఇద్దరు కలిగి మరి పోయి దాంపత్యాలు పోయి ఆ యొక్క మహానుభావుడికి పట్టు వస్త్రాలు సంప్రదిస్తారు. అది మా యొక్క సంప్రదాయం. మీది నీచమైన పరిపాలన జగన్మోహన్ రెడ్డి. అందుకే పదకొండు షాట్లు ఇచ్చింది. ఏడుకొండల వెంకటేశ్వర పెట్టుకోవద్దు, చరిత్రలో ఎవడు మిగలలేదు. ఇప్పటికైనా మీ మనసు మార్చుకొని డిక్లరేషన్ ఇచ్చి జగన్మోహన్ రెడ్డి మరి తిరుమలకి వెళ్తే బాగుంటుంది. లేని పక్షాన ఆ భగవంతుడు నిన్ను క్షమించడని కూడా తెలియజేస్తున్నాం.